హాయ్ అండి, welcome back to our channel Sreelu Kancharla. ఇది వచ్చేసి బ్యాక్ అండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. బ్లౌజ్ ఇలా ఉంటుంది వేసుకుంటే. ఇది బ్యాక్, హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. జెరీ యూస్ చేస్తానండి నేను, చూడండి మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఓన్లీ ఫ్లవర్స్ వచ్చేసి పింక్ కలర్ యూస్ చేశాను. ఈ కాడ కానివ్వండి, ఈ పైన ఫ్లవర్ ఆకు కానివ్వండి, ఈ అవుట్ లైన్ మొత్తం కూడా అండి జెరీ థ్రెడ్ యూస్ చేస్తానండి. జెరీ ఎక్కువ యూస్ చేయటం వల్ల మనకి ఏంటంటే మగ్గం ఫినిషింగ్ వస్తుంది. కంప్యూటర్ వర్క్ కూడా మగ్గం వర్క్ లాగా హెవీగా కనిపిస్తుంది అనమాట. ఓన్లీ శారీ కలర్ ఒకటే వచ్చేసి మనం దారం ఇచ్చేసి అదే కలర్ లో ఉంటే ఆ కలర్ ఇచ్చేసి మిగతాదంతా కూడా మనము గోల్డ్ జెరీ ఇస్తానండి. శారీలో ఏది ఉంటే ఆ జెరీ ఇస్తే బ్లౌజ్ కూడా చాలా లుక్ వస్తుందండి. ఇది శారీలో బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, జకాటా వచ్చింది. ఇలా అయితే వర్క్ బాగుంటుందని చెప్పి తీసేసి మనం ప్లెయిన్ పట్టు తీసుకొని వర్క్ అయితే వేశానండి. శారీ అంతా కూడా గోల్డ్ టిష్యూ వచ్చింది. శారీ అంతా కూడా గోల్డ్ టిష్యూ రావటం వల్ల నేను కూడా జరీ ఎక్కువ యూస్ చేశానండి. ఇదిగోండి శారీ అంతా ఇది. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఈ శారీ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్ మీద gold silver two colours combination లో శారీ డార్క్ బచ్చల పండు రంగు కలర్ బ్లౌజ్ వచ్చింది. దీనికి వచ్చేసి మనము ప్లెయిన్ పట్టు తీసుకున్నాం. దీనికి కూడా జకాటా రావటం వల్ల ప్లెయిన్ పట్టు తీసుకొని వర్క్ అయితే వేసానండి. చూడండి, వర్క్ కూడా మొత్తము గోల్డ్ సిల్వర్ యూస్ చేశానండి. ఈ మధ్యలో వచ్చేసి గోల్డ్ యూస్ చేశానండి. ఈ గోల్డ్ యూస్ చేస్తే ఎలా ఉంటుందంటే మనం కుందన్ అంటించుకున్నా అంటించుకోకపోయినా మధ్యలో గోల్డ్ ఉంటే చాలా బాగుంటుందని చెప్పేసి గోల్డ్ జెరీనే వేస్తానండి. ఎక్కువ జెరీ యూస్ చేస్తే మగ్గం లుక్ అనేది వస్తుంది అనమాట. చూడండి, అంతా కూడా మొత్తము జెరీ ఎక్కువ యూస్ చేస్తాను. నార్మల్ థ్రెడ్ శారీలో కలర్ మెయిన్ థ్రెడ్ యూస్ చేసి మొత్తం కూడా జెరీ యూస్ చేస్తే అవుట్పుట్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదండి హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. హ్యాండ్స్ కి ఇలా హ్యాంగింగ్స్ కావాలి అంటే హ్యాంగింగ్స్ చేసామండి. ఇలాగా చూడండి ఎలా ఉంది. మగ్గం వర్క్ ను మించిన కంప్యూటర్ వర్క్ డిజైన్ అనమాట. జెరీ యూస్ చేయడం వల్ల మగ్గం వర్క్ ను మించేసి కంప్యూటర్ వర్క్ వస్తుందండి. తక్కువ బడ్జెట్ లో అయిపోతుంది. అదే మగ్గం చేపిస్తే ఎక్కువ కాస్ట్ అవుతుంది కాబట్టి తక్కువ బడ్జెట్ లో కూడా ఇలా ఉంటుందండి. ఇలా ఎవరికైనా కావాలి అంటే కూడా మనకి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎలా ఉంది వర్క్? చిన్న కామెంట్ ఇవ్వండి వర్క్ ఎలా ఉందో. ఫంక్షన్ పాపది బ్లౌజ్ అండి ఇది. వాళ్ళు వచ్చేసి బోట్ నెక్ మాకు వద్దు అంటున్నారు. బోట్ నెక్ వద్దు అనేసరికి నేను నార్మల్ నెక్ నే యూస్ చేశానండి.
బోట్ నెక్ అయితే వెయ్యం కానీ మాకు బ్యాక్ ఓపెనే కావాలి, మీరు ఎలాగైనా చేయండి, మాకు బ్యాక్ ఓపెనే కావాలి అని చెప్పారండి. అయితే నేనేం చేశానంటే ఇది ఇలా రౌండ్ నెక్ ఇచ్చేసేసాను. హ్యాండ్ వచ్చేసి సేమ్ దానిలాగే ఎలా ఉందో యాస్టీస్ గా హ్యాండ్ అయితే వేసానండి. చూడండి, హ్యాండ్స్ కూడా టాజిల్స్ లాగా ఇలా చిన్న పాప కదండి, కొంచెం వెరైటీగా వేస్తే బాగుంటదని ఇలా అయితే టాజిల్స్ వేసాను. అంతా కూడా సిల్వర్ జరీ యూస్ చేశాను. ఈ అవుట్ లైన్ అంతా వచ్చిన ఈ yellow colour normal thread use చేశాను. మధ్యలో వచ్చేసి కూడా గోల్డ్ యూస్ చేశాను. ఇక మన అచ్చం కూడా మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ ఏం చేశానంటే అండి, ఈ హ్యాండ్ లో వచ్చిన ఫ్లవర్ ని నేను ఫ్రంట్ యూస్ చేశానండి. ఫ్రంట్ యూస్ చేసేసి నేనైతే వర్క్ అయితే వేసానండి. ప్రిన్స్ కట్ వేసేసాను. బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ ఈ విధంగా అయితే నేను సెట్ చేశాను. ఇలా అయితే ఫ్రంట్, ఇది బ్యాక్. లంగా ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. లెహెంగా అండి. లెహెంగా వచ్చేసి మొత్తం గోల్డ్ టిష్యూతో లెహెంగా వచ్చింది. Gold tissue lehenga, pink colour border. దీనికి కూడా జకాటా వచ్చింది. లోపట కేన్ కేన్ వేసానండి. కేన్ కేన్ వేసాను, లైనింగ్ వేసాను. ఈ కింద కూడా ఇక్కడ బార్డర్ చూడండి, కట్ వర్క్ బార్డర్ ఇచ్చేసాను. చూడండి, కట్ వర్క్ బార్డర్ ఇచ్చాను కింద లెహెంగాకి. వర్క్ ఏమనిపించిందో మీకు మీరు కామెంట్ ఇవ్వండి నాకు. చూడండి వర్క్ దగ్గర నుంచి మనకి ఫినిషింగ్ ఎలా ఉంది. హ్యాండ్స్, ఇలా ఉంది డిజైన్ వచ్చేసి blue and gold and silver combination, red colour border వచ్చిందండి. కస్టమర్ ఏం చెప్పారు, శారీలో ఉన్న బ్లౌజ్ కి వర్క్ వేయమని చెప్పారు. బార్డర్ లో అంతా కూడా గోల్డ్ వచ్చేసింది. ఈ గోల్డ్ ఇలాగే ఉంచుకొని నేనేం చేశానంటే శారీలో ఉన్న బ్లూ కలర్ యూస్ చేసి ఫ్లవర్ వేశాను. ఫ్లవర్ వేసేసి ఈ అవుట్ లైన్ అంతా కూడా సిల్వరే ఇచ్చాను, ఎందుకంటే గోల్డ్ బార్డర్ వచ్చింది కాబట్టి సిల్వర్ ఇచ్చాను. ఈ మధ్యలో కూడా ఫ్లవర్ మధ్యలో కూడా సిల్వర్ ఇచ్చాను. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ఇలాగ ఇచ్చానండి. ఇందులో కూడా ఎలా యూస్ చేశాను అంటే ఈ అవుట్ లైన్ అంతా కూడా, అంటే నెక్ కట్ వర్క్ అంతా కూడా ఈ మొత్తము గోల్డ్ జరీ ఇచ్చానండి. ఇక్కడ గోల్డ్ ఎందుకు యూస్ చేశాను అంటే బ్లౌజ్ అంతా కూడా రెడ్ ప్లెయిన్ ఉంది కాబట్టి ఇక్కడ నేను గోల్డ్ జరీ యూస్ చేశాను. ఇక్కడ ఫ్లవర్ వచ్చేసి యాజ్ టీజ్ గా శారీ కలరే యూస్ చేశాను, ఫ్లవర్ ని, లీవ్స్ ని. ఈ మధ్యలో వచ్చిందంతా కూడా సిల్వర్ యూస్ చేశాను. ఈ మధ్యలోది ఈ కాడ అంతా కూడా సిల్వర్ యూస్ చేశాను, ఎందుకంటే శారీలో కూడా మనకి సిల్వర్ కాడలు అవన్నీ వచ్చాయన్నమాట. అందుకే శారీలో అందుకని నేను సిల్వర్ యూస్ చేశాను. జరీ ఎక్కువ యూస్ చేయడం వల్ల మగ్గం లుక్ అయితే కంపల్సరీ వస్తుంది కాబట్టి మన ఛానల్లో ఒకసారి మొత్తం వీడియోస్ అన్ని చూసేయండి. ఇది వచ్చేసి మన ఇలా ఉంటుంది ఫ్రంట్ వచ్చేసేసి.
కొరియర్ ఎలా చెయ్యాలి అని అడుగుతున్నారు. కొరియర్ ఎలా చేయాలి, మా శారీ మ్యాచింగ్ బ్లౌజ్ ఎలా మీకు సెండ్ చేయాలి, మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా సెండ్ చేయాలి అనేసి అడుగుతున్నారండి. ఏం లేదండి, మెజర్మెంట్ బ్లౌజ్ శారీ కలర్ కరెక్ట్ గా రావాలి అనుకున్నప్పుడు మీరేం చేస్తారంటే శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ని పంపించండి. బ్లౌజ్ పీస్ మెజర్మెంట్ బ్లౌజ్ పంపించండి. అంటే మెజర్మెంటే మాకు కరెక్ట్ గా కుదురుతుంది, బాడీ మెజర్మెంట్ కాదు, మా ఆది బ్లౌజే మాకు కరెక్ట్ గా కుదురుతుంది అన్న వాళ్ళకి ఈ శారీలో ఉన్న బ్లౌజ్ని మీ మెజర్మెంట్ బ్లౌజ్ని శారీ పంపిస్తే ఏమవుతుంది, శారీ మనకు వెయిట్ ఎక్కువ ఉంటుంది, శారీతో మనకు పని లేదు. అంటే శారీలో ఉన్న కలర్ థ్రెడ్ కరెక్ట్ గా యూజ్ అవ్వడం కోసమే కదా మనమైతే శారీ పంపించాలనుకుంది. అప్పుడు ఏం చెయ్యాలి అంటే శారీ సైడ్ కట్టు చెంగు పార్ట్ ఒక్క 1 ఇంచు కట్ చేసి మీ బ్లౌజు, మీ మెజర్మెంట్ బ్లౌజు ఈ 1 ఇంచు శారీలోది కలిపి నాకు కట్ చేసి కొరియర్ చేశారనుకోండి, మీకు వేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి మీకు కొరియర్ చేసి పంపించే అవకాశం అయితే కలదు. కాబట్టి మీరందరూ అడుగుతున్నారు కాబట్టి నేను ఈ సలహా ఇస్తున్నాను. ఎలా ఉన్నాయి వర్క్స్ అన్ని, ఎలా ఉన్నాయి చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.